అందరికీ నమస్కారం. ఈరోజు స్ఫటికలింగం గురించి తెలుసుకుందాం. స్ఫటికలింగ స్వచ్ఛతను ఏంటో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శైవులు శివారాధన కోసం ఇంట్లో శివలింగాన్ని ఉంచి పూజ చేస్తుంటారు. సాధారణంగా శివలింగాలు రాతితో కానీ లోహాలతో కానీ తయారు చేస్తుంటారు. అయితే శివలింగాలలో స్ఫటికలింగం ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ సందర్భంగా స్ఫటికలింగానికి ఇంట్లో ఉంచుకోవచ్చా? ఉంచితే ఎలాంటి నియమాలు పాటించాలి? స్ఫటికలింగాన్ని పూజించడం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. స్ఫటిక స్వచ్ఛతకు, పవిత్రతకు ప్రీతికగా భావిస్తారు. ఇంటికి స్వచ్ఛమైన స్ఫటికం సాక్షాత్తు పరమశివుని స్వరూపాన్ని సంతరించుకుంటే అది అపూర్వం. స్ఫటికలింగాన్ని పూజిస్తే కలిగే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. స్ఫటికలింగాన్ని పూజిస్తే సానుకూల శక్తులు పెరుగుతాయి. ఈ సందర్భంగా అసలు ఇంట్లో స్ఫటికలింగాన్ని ఉంచుకోవచ్చా? ఉంచుకుంటే ఎలాంటి నియమాలు పాటించాలి అనేది తెలుసుకుందాం. శివారాధన చేసేవారు ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోవచ్చు. ఆధ్యాత్మికవేత్తలు, వాస్తుశాస్త్రం ఇంట్లో శివలింగాన్ని తప్పకుండా ఉంచుకోవచ్చని అంటారు. అయితే ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుంటే పరిమాణం మాత్రం బొటనవేలంత మాత్రమే ఉంచాలి. అంతకన్నా ఎత్తైన శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. స్ఫటిక శివలింగాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. పాలు, పండ్ల రసం, పరిశుభ్రమైన నీటితో నిత్యం అభిషేకం చేయాలి. స్ఫటికలింగాన్ని ఇంటి ఈశాన్య మూలలో కానీ ఉత్తర దిశలో కానీ ఉంచి పూజించడం శుభప్రదం. ఈ లింగాన్ని నేరుగా నేలపై ఉంచకుండా చెక్క లేదా పాలరాతి పీఠంపై ఉంచాలి. ఈ లింగానికి అభిషేకం అనంతరం పువ్వులతో అలంకరించి ధూప దీప నైవేద్యాలు తప్పకుండా సమర్పించాలి. ఇంట్లో ఈ శివలింగాన్ని ఉంచినప్పుడు నిత్యం పూజించాలి. అభిషేకం నీటితో తప్పకుండా చేయాలి. నిరంతరం శివలింగంపై జలధార పడేలా చూసుకోవడం ఉత్తమం. ఏ ఇంట్లో అయితే నిత్యం స్ఫటికలింగానికి పూజ జరుగుతుందో ఆ ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా వర్ధిల్లుతుంది. ప్రతిరోజు స్ఫటికలింగానికి అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం, సంపద, మోక్షం లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం స్ఫటికలింగ పూజ వివాహంలో ఆటంకాలు తొలగిస్తుందని తెలుస్తుంది. ప్రతిరోజు స్ఫటికలింగ అభిషేకించి తీర్థాన్ని స్వీకరించడం వల్ల విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం స్ఫటికలింగానికి పూజ జరుగుతుందో ఆ ఇంట కలహాలు ఉండవు. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, ఐక్యత వృద్ధి చెందుతుంది. అయితే స్ఫటికలింగాన్ని ఎవరు పూజించాలి అనేది తెలుసుకుందాం. స్త్రీ, పురుష, వయో భేదం లేకుండా ఎవరైనా పూజించవచ్చు. స్ఫటిక శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు విరుస్తాయి. స్ఫటిక శివలింగాన్ని ఉంచి పూజించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి అని ఆధ్యాత్మిక గ్రంథాలు, వాస్తుశాస్త్రం చెబుతున్నాయి. ఈ ప్రక్రియ శివలింగ శక్తిని ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంచుతుంది. స్ఫటికలింగానికి నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టినా చాలు.